మనకి మున్సిపాలిటీ పరిధిలో ఉంది. బంగారం లాగా లోన్ వస్తుంది. అన్ని సౌకర్యాలు అయితే ఈ బిల్డింగ్కి ఉండడం జరిగిందనమాట. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించే ప్రాపర్టీ ఇండివిజువల్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్, నూట డెబ్బై ఎనిమిది గజాల్లో కట్టినటువంటి ఈ ఇల్లు ప్రజెంట్ మీకు అమ్మకానికి తీసుకురావడం జరిగిందనమాట. అయితే ఈ ప్రాపర్టీ గురించి మీకు పూర్తిగా చెప్పే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మేము ఇన్ని ప్రాపర్టీస్ చూపిస్తూ ఉంటున్నాం కాబట్టి మీరు మాకు ఇచ్చే సపోర్ట్ ఏంటయ్యా అంటే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీరు ఫేస్బుక్లో కానీ ఇన్స్టాలో కానీ చూస్తూ ఉంటే ఫాలో చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా సరే ప్రాపర్టీస్ అడుగుతూ ఉంటే కనుక వాళ్ళకి మా వీడియోస్ సజెస్ట్ చేయండి. ఆ ఒక్క సపోర్ట్ చేస్తే కనుక మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరికొన్ని ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీ ముందు ఉంచడానికి మాకెంతో ప్రోత్సాహంగా ఉంటుందన్నమాట. సో ముందుగా మరి ఈ ప్రాపర్టీ గురించి చెప్పే ముందు ఇది ఏ విధంగా డిజైన్ చేశారు, ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు అనేది మీకు క్లియర్ కట్గా చెప్తానండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాపర్టీ అయితే చాలా అంటే మంచి ప్రాపర్టీ అండి. మీరు చూస్తే కనుక ఖచ్చితంగా దీన్ని తీసుకుంటారనమాట. సో అంత మంచి ప్రాపర్టీ. ఓకేనండి. సో చూసుకున్నట్టయితే మీకు ఎంట్రన్స్ ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట. మీకు కార్ పార్కింగ్ ఏరియా. ఓకేనండి. చూసుకున్నట్టయితే ఎక్కడొక కార్ పార్క్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఎక్కడో పార్క్ ఎక్కడో కార్ పార్క్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో ఒకటి షిఫ్ట్ పెట్టుకోవచ్చు, ఇంకోటి ఇన్నోవా పెట్టుకోవచ్చు, రెండు కార్లు పెట్టుకోవచ్చు అండి. అంత స్పేస్ ఉంది. ఎందుకంటే నూట డెబ్బై ఎనిమిది గజాల విస్తీర్ణం మనకి ల్యాండ్లో మనకి కట్టిన బిల్డింగ్ అనేది. ఓకే. సో ఈ సైడ్ చూసుకున్నట్టయితే ఇది దక్షిణంలో దక్షిణం వాళ్ళకి, అదేవిధంగా తూర్పు వాళ్ళకి కార్నర్లో మీకు గార్డెన్ లాగా పెట్టుకోవడానికి ఇవ్వడం ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చక్కగా మట్టి అవి పోసుకొని మీరు పూల మొక్కలు పెట్టుకోవచ్చు. ఈవినింగ్ టైము ఈవినింగ్ టైము చక్కగా వాటికి నీళ్ళు పోసుకుంటూ చక్కగా ఈవినింగ్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఓకేనండి. మొక్కలు అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి ఆ సదుపాయం అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. ఓకేనండి. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మనం కార్ పార్కింగ్ పెట్టుకునే ఏరియాకి అదేవిధంగా మరొక ఫీట్ అయితే మనకి కొంచెం హైట్ లేపి మనకి గుమ్మానికి అటాచబుల్గా చేయడం జరిగిందనమాట. ఓకేనండి. అదే యాంటీ స్కిడ్ టైల్స్ అనమాట ఇది చూసుకున్నట్టయితే. ఓకేనండి. సో అదేవిధంగా ఇది నార్త్ భాగంలో హౌస్కి వాల్కి almost three and half feet వరకు కూడా గ్యాప్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా ఇటు చూసుకున్నట్టయితే స్టెప్స్కి అదేవిధంగా హౌస్ కన్స్ట్రక్షన్కి మధ్యలో almost three and half feet వరకు గ్యాప్ ఇచ్చారనమాట. ఇక్కడ మీరు ఏదైనా వస్తువులు పెట్టుకోవచ్చు, ఏదైనా థింగ్స్ ఏదైనా మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా అంటే మోటార్ అవన్నీ కూడా ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు అండి. అంటే బోర్ ఒకటి లేదు కానీ ఏ టు జెడ్ అంతా కూడా మున్సిపాలిటీ వాటర్తో ఈ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. మున్సిపాలిటీ వాటర్ ప్రజెంట్ రన్నింగ్ అండి. ఫ్లో కూడా వాటర్ ఫ్లో కూడా చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఓకేనండి. సో ఇది మున్సిపాలిటీ పరిధిలో ఉంది. ఏలూరు మున్సిపాలిటీ పరిధిలోనే ఈ బిల్డింగ్ అనేది ఉండటం జరిగిందనమాట. నూట డెబ్బై ఎనిమిది గజాలు సుమారుగా చూసుకున్నట్టయితే ఇరవై ఆరు పాయింట్ ఆరు ఇంటూ అరవై డైమెన్షన్స్తో మనకి ఈ హౌస్ అనేది అమ్మకానికి ఉందన్నమాట. ఓకేనండి. ఎంట్రన్స్ మీరు చూసుకున్నట్టయితే మొత్తం అంతా కూడా మీకు ఆల్మోస్ట్ వాల్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కూడా టైల్స్తో దీని వాల్ టైల్స్ ఫినిష్ చేయడం జరిగిందనమాట. టేక్ వుడ్తో దీన్ని డిజైన్ చేశారు. అదేవిధంగా మస్కిటో డోర్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. మస్కిటో మెస్ ఇవ్వడం జరిగిందనమాట. ప్రీమియం క్వాలిటీ వాడారు. ఓకేనండి. సో అదేవిధంగా చక్కగా మిర్రర్ మీరు అవతల సైడ్ నుంచి డైరెక్ట్గా చూడొచ్చు, ఎవరు వచ్చారు ఎవరు రాలేదని అనమాట. ఓకేనండి. సో లోపల ఏ విధంగా ఉంది ఏంటనేది నేను మీకు చూపిస్తాను. ఓకేనండి. సో ప్రజెంట్ ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. మీరు చూసుకున్నట్టయితే కింద అంతా కూడా చక్కగా వైట్ కలర్లో ఉన్నటువంటి టైల్స్ అయితే మనకి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో పైన సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు, చక్కగా ప్రీమియం లుక్తో బ్రహ్మాండంగా సీలింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు ఎల్ షేప్లో ఉన్నటువంటి సోఫా చక్కగా వేసుకోవచ్చు. ఓకేనండి. టీవీ నెట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. గ్రానైట్ ప్లాట్ఫామ్తో కింద ఫినిష్ చేశారండి. అంటే వితౌట్ కబోర్డ్స్తో ఈ బిల్డింగ్ అమ్మకానికి పెట్టడం జరిగిందనమాట. ఓకేనండి. ఒకవేళ అబ్బా నాకు కబోర్డ్స్ ఉంటే బాగుండేదండి, కబోర్డ్స్ అయితే నేను తీసుకుంటాను అని అనుకుంటూ ఉంటారు. లేదు ఐరన్ కబోర్డ్స్ ఉంటే బాగుండు, అవి మేము తీసుకుందాం అని అనుకుంటూ ఉంటారు. సో నేను ఒకటి చెప్తానండి, ఒకవేళ మీరు కబోర్డ్స్ కానీ చేసుకోవాలి అని అనుకుంటే కనుక మాకు ఇన్ఫామ్ చేయండి. చేస్తే కనుక మీకు మార్కెట్లో జరిగేదానికంటే మరొక రూపాయి తక్కువగా అయ్యే విధంగా మనం మాట్లాడి చేయొచ్చు. ఓకేనండి. వీళ్ళు కబోర్డ్స్ ఎందుకు చేయలేదంటే ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్ ఉంటుందండి. మాకు ఎలా కావాలి కబోర్డ్స్, మాకు ఎలా కావాలని కబోర్డ్స్ అని ఉంటుందన్నమాట. సో అందుకని వీళ్ళు కబోర్డ్స్ చేయలేదు. లేదంటే కబోర్డ్స్ పెట్టేస్తే అది కూడా మీకు ఎక్స్ట్రాగా లుక్ అయితే చాలా బాగుంటుంది. కానీ అది మీకు నచ్చకపోవచ్చు కాబట్టి ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేయించుకుంటారు కాబట్టి కబోర్డ్స్ ఆపడం జరిగిందన్నమాట. ఓకేనండి. సో ఇది చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ అండి, అది కిడ్స్ బెడ్రూమ్. ముందుగా మాస్టర్ బెడ్రూమ్ ఏ విధంగా ఉందనేది నేను మీకు చూపిస్తాను. ఓకేనండి. సో ఓన్లీ సీలింగ్ లైట్స్ మాత్రం లైట్స్ వేయడం జరిగిందనమాట. పెద్ద లైట్లు ఇంకా పెట్టలేదు. ఓకేనండి. సో ఒక five percent of the work మాత్రమే పెండింగ్ ఉంది. అది కూడా ఒకవేళ ఎవరైనా బుక్ చేసుకుంటే కనుక హౌస్ ఇమ్మీడియట్గా మొత్తం ఏ టు జెడ్ అంతా కంప్లీట్ చేసేసేసి within span of fifteen days మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేస్తారండి. ఓకే. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మస్కిటో మెస్ ఇవ్వడం జరిగిందనమాట విండోకి. అదేవిధంగా గ్లాస్ విండో ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. అదేవిధంగా సేఫ్టీ గ్రిల్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో చక్కటి క్లాస్ లుక్తో, లగ్జరీ లుక్తో చక్కగా దీన్ని ఫినిష్ చేశారు. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే కింద మనకి మంచి కొలతలు ఉన్నాయండి. కొలతలు కూడా ఎవరైనా అడిగితే కనుక నేను చెప్తాను. సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పట్టడమే కాక చక్కటి స్పేస్ చుట్టూరు తిరగడానికి ఉంటుందన్నమాట. ఓకే అండి. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చాలా పెద్ద బీరువా అండి. ఎంత పెద్ద బీరువా అయినా, ఎంత విడుతున్న ఫ్రిడ్జ్, ఎంత విడుతున్న బీరువా అయినా సరే చక్కగా పడుతుంది. ఓకేనండి. అదేవిధంగా మీరు ఇతర వస్తువులు కానీ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు బట్టలతో సహా. ఓకేనండి. అదేవిధంగా ఏవైతే యూజ్ చేయని ఏవైతే ఉంటాయో వస్తువులు అవన్నీ కూడా పైన పెట్టుకోవచ్చు. వీటికి కబోర్డ్స్ చేయించుకుంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనండి. సో దీనికి అటాచబుల్గా అంటే మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ అయితే నేను చూపిస్తాను. ప్రజెంట్ ఇంకా చేసిన వర్క్కి ఇంకా కొన్ని థింగ్స్ చే తీయలేదండి, ఇంకా ఇవన్నీ తీస్తారనమాట. ఓకేనండి. వెస్ట్రన్ లుక్తో ఉన్నటువంటి ఈ బాత్రూము మీకు అన్ని సదుపాయాలు అన్ని స్పెసిఫికేషన్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. గీజర్ పోటింగ్స్ రెడీమేడ్గా పవర్ పోటింగ్ ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా షవర్ షవర్ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ చక్కటి క్లాస్ లుక్, లగ్జరీ లుక్తో మీకు ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఓకే అండి. సో ఇది హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సపరేట్గా ఇవ్వడం జరిగిందండి. సో అదేవిధంగా బ్రష్ అయితే మనం ఇక్కడ చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి. చాలా అంటే చాలా పెద్ద బాత్రూమ్ అండి. Almost ten feet ten feet length అయితే ఉండడం జరిగిందనమాట. ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ ఫీట్ వరకు కూడా విడ్త్ అయితే ఉండడం జరిగిందండి. ఓకేనండి. సో మీరు బెడ్రూమ్ చూస్తారు కదా, బెడ్రూమ్ సైజు ఏదైతే ఉందో అంత సైజు వరకు కూడా బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. ఓకే అండి. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ చూపిస్తానండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను, అది కూడా మీరు ఒకసారి చూడండి. సో అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్టయితే పైన చూడండి, చక్కటి ఫ్లవర్ డిజైన్తో పైన ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా కిందకు చూసుకున్నట్టయితే సిక్స్ ఇంటూ సిక్స్ మంత్స్ పడుతుందండి. చాలా స్పేస్ ఉంది. సేమ్ మాస్టర్ బెడ్రూమ్కి ఏవే ఏదైతే మనం స్పెసిఫికేషన్స్ అనుకున్నామో సేమ్ ఆల్మోస్ట్ అవే ఉన్నాయండి. దీనికి కూడా అటాచబుల్ బాత్రూము. ఓకేనండి. సో ఇది వచ్చేసేసి ఆ బాత్రూమ్ కంటే కూడా కొంచెం చిన్నగా ఉంటుంది. ఓకేనండి. సో ఇది వెస్ట్రన్ టైప్ ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. స్పేసెస్ అయితే ఉంది. ఓకేనండి. అదేవిధంగా మీకు అక్కడ అందులో ఉన్నటువంటి ఎక్స్ట్రా ఏంటంటే బ్రష్ కూడా అందులోనే చేసుకోవచ్చు. ఎక్స్ట్రాగా సింక్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది అనమాట. ఇందులో అయితే సింక్ లేదు. సో యాజ్ it is almost అన్ని సౌకర్యాలు ఉండటం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇది కిడ్స్ బెడ్రూమ్ అటాచబుల్గా ఉన్నటువంటి బాత్రూమ్ అండి. ఓకేనండి. ఇక్కడ బీరో పెట్టుకోవడానికి మాత్రమే లేదు, కానీ మొత్తం మీరు వస్తువులు ఇవన్నీ కూడా చక్కగా పెట్టుకోవచ్చు. పెద్ద పెద్ద అల్మార్లు అండి. ఓకేనండి, పెద్ద పెద్ద అల్మార్లు. దీనికి మొత్తం అంతా బిల్డింగ్ అంతా కూడా ఒకటే కోటింగ్ పెయింట్ పెయింటింగ్ అనేది పడడం జరిగిందనమాట. ఓకేనండి. సో రెండో కోటింగ్ అయితే ఇంకా మీరు ఏదైతే కలర్ అనుకుంటూ ఉన్నారో ఆ కలర్ అనేది వేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే అండి. సో అదేవిధంగా మరి డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ చూసుకున్నట్టయితే ఒక్కసారి ఆరుగురు మెంబర్స్ ఒక్కసారి కూర్చొని చక్కగా భోజనం అయితే చేయొచ్చు. ఓకేనండి. సో ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా పెద్ద విండో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. పైన కూడా డైనింగ్ హాల్కి కూడా పైన చక్కటి కలర్స్తో పైన డిజైన్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది పిఓపి సీలింగ్ అనమాట. ఓకేనండి. సో అదేవిధంగా ముందుగా సో మెయిన్ పార్ట్ కిచెన్ అండి. కిచెన్ చూసుకున్నట్టయితే చాలామంది చిన్నగా ఉంది అది ఇది అని అంటూ ఉంటారు, కానీ మంచి కిచెన్, చాలా పెద్ద కిచెన్ అండి. చాలా అంటే చాలా స్పేషియస్గా వచ్చింది. చక్కగా ఈ షేప్లో ప్లా గ్రానైట్ ప్లాట్ఫామ్తో దీన్ని డిజైన్ చేశారండి. చక్కగా ఫ్రీ మూవబుల్ ట్యాప్స్ కనెక్షన్స్ ఇచ్చారు. అదేవిధంగా మనకి వాటర్ ఫిల్టర్ పెట్టుకోవడానికి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. చిమ్నీ పెట్టుకోవడానికి స్పేస్ ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో అదేవిధంగా ఓవెన్కి, అదేవిధంగా గ్రైండర్కి, మిక్సీలకి పోర్ట్స్ చక్కగా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ కూడా ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి మంచి స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఈ పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ వాల్కి ఫిక్స్ చేశారండి. చక్కగా దీనికి పూజా మందిర్ లాగా దీన్ని ఫిక్స్ చేయడం జరిగిందనమాట. దీన్ని చక్కగా మీరు యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా వెంటిలేషన్ అండి. ఓకే, వెంటిలేషను బాగుంది, విండో ఇచ్చారు. అదేవిధంగా ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా కిచెన్ పైన అన్యూజ్డ్ ఏవైతే యూజ్ చేయని వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పైన పెట్టుకోవచ్చండి. చాలా పెద్దదనమాట. ఓకేనండి. సో చాలా అంటే చాలా క్లాస్ లుక్తో ఉందండి. ఇంకా వర్క్ అయితే కంప్లీట్ చేయలేదు కాబట్టి మీకు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఓకేనండి. సో అదేవిధంగా డైనింగ్ హాల్కి కిచెన్కి ఇక్కడ మధ్యలో లైట్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, చాలా బాగుంది. అదేవిధంగా హాలు చూపి హాల్ కూడా చూశారు, మాస్టర్ బెడ్రూమ్ చూశారు, అటాచ్డ్ బాత్రూమ్ చూశారు, కిడ్స్ బెడ్రూమ్ చూశారు, అటాచ్డ్ బాత్రూమ్ చూశారు, డైనింగ్ హాల్ చూశారు, కిచెన్ చూశారు, పార్కింగ్ ఇవన్నీ చూడడం జరిగిందనమాట. సో మీ కామన్గా మనకి రిలేటివ్స్ కానీ ఎవరైనా అన్న ఎవరైనా పర్సన్స్ వచ్చినప్పుడు వాళ్ళు అనుకోకుండా బాత్రూమ్ యూజ్ చేసుకోవాలి. సో వాళ్ళకి ఏంటంటే కామన్గా ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో అది కూడా మీరు చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ అంటే కిడ్స్ బెడ్రూమ్కి ఏదైతే బాత్రూమ్ ఉంటుందో దానికి అటాచబుల్గా బ్యాక్ సైడ్ ఇండియన్ స్టైల్లో మరొక బాత్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో మొత్తం ఈ బిల్డింగ్కి మూడు బాత్రూమ్స్ అనమాట. ఓకేనండి. సో బ్యాక్ సైడ్ అంటే పడమర సైడ్ కూడా టూ అండ్ హాఫ్ ఫీట్ వరకు కూడా గ్యాప్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో హౌస్కి వాళ్ళకి మధ్యలో గ్యాప్ అయితే చాలా చక్కగా ఇచ్చారండి. ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్లో చూసుకున్నట్టయితే మీకు కార్ పార్కింగ్ రెండు కార్లు పట్టే విధంగా చక్కగా స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకే అండి. బోర్ అయితే ఇవ్వలేదు. ఒకవేళ మీరు బోర్ వేయించుకోవాలనుకుంటే బోర్ వేయించుకోవచ్చు. అదేవిధంగా మీరు కబోర్డ్స్ చేయించుకోవాలనుకుంటే కబోర్డ్స్ చేయించుకోవచ్చు. అన్ని రకాల సదుపాయాలు అయితే మీరు చేయించుకోవచ్చు అండి. ఇది అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. మనకి మున్సిపాలిటీ పరిధిలో ఉంది. బంగారం లాగా లోన్ వస్తుంది. అన్ని సౌకర్యాలు అయితే ఈ బిల్డింగ్కి ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. నూట డెబ్బై ఎనిమిది గజాలు సుమారుగా. ఓకేనండి. ఇరవై ఆరు పాయింట్ ఆరు ఇంటూ అరవై కొలతలతో మనకి బిల్డింగ్ ఉండడం జరిగిందనమాట. రెండు కార్ పార్కింగ్లు, అదేవిధంగా గార్డెను, అటాచ్డ్ బాత్రూమ్స్, రెండింటికి రెండు బెడ్రూమ్స్ కూడా. ఓకేనండి. అదేవిధంగా కామన్ బాత్రూమ్ ఎక్స్ట్రా, అదేవిధంగా kitchen, dining hall, main hall. ఓకేనండి. సో అన్ని సౌకర్యాలు ఈ బిల్డింగ్లో ఉండడం జరిగిందండి. ఎక్కువ స్పేస్ ఉన్నటువంటి బిల్డింగు ఏలూరు మున్సిపాలిటీ పరిధిలో ఉండడం జరిగిందనమాట. మరి ఈ బిల్డింగు ఎగ్జాక్ట్గా ఎక్కడ అదేవిధంగా మనకి ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఇవన్నీ కూడా నేను మీకు ఆన్ కాల్ చెప్తాను. ఎవరైనా వాట్సాప్ ద్వారా కానీ నన్ను అడిగితే కనుక నేను చెప్తాను. అదేవిధంగా తమ్నైల్లో కూడా నేను దీనికి సంబంధించి రేట్ కానీ ఒక లొకేషన్ కానీ నేను అందులో పెడతాను, ఒకసారి చూడండి. అదేవిధంగా ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి. సో ఆ ప్రాపర్టీస్ మీరు చూసినప్పుడు పైన ఏదైతే యాడ్ నెంబర్ ఉంటుందో యాడ్ నెంబర్ బట్టి నన్ను కాంటాక్ట్ చేయండి. యాడ్ నెంబర్ బట్టి నాకు ఐడియా వస్తుంది. ఓకేనండి. ఆ యాడ్ నెంబర్ చెప్తే ఫలానా ఏరియా అండి, ఫలానా ఎంత రేట్ అని చెప్తున్నారు అని చెప్పేసి నేను మీతో చెప్తాను. సో మీరు ఫ్యామిలీ మెంబర్స్ వస్తే కనుక నేను డైరెక్ట్గా ప్రాపర్టీ చూపిస్తానండి. మీకు డాక్యుమెంట్స్తో పాటు ఇందులో లో లోను లోను కూడా మేమే చూస్తామండి, మేమే చూసి పెడతాము. రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు కూడా మేమే దగ్గర మీకు సర్వీస్ ఇస్తాము. ఓకేనండి. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా నంబర్ కాల్ చేయండి, double nine triple six nine two three nine six. ఓకేనండి. లోన్స్ చేసి పెడతాము. కన్స్ట్రక్షన్ ఎవరైనా కన్స్ట్రక్షన్ మేము చేసుకోవాలనుకుంటున్నామండి మాకు చేసి పెట్టనంటే మేము చేసి పెడతాము. ఇంటీరియర్ వర్క్స్ ఏమైనా చేయాలంటే చేసి పెడతాము. వుడ్ వర్క్ అయినా సరే, ఐరన్ వర్క్ అయినా సరే. ఓకేనండి. మార్కెట్లో జరిగేదానికంటే ఒక రూపాయి తక్కువగా మేము చేసి పెడతామండి. ఓకే. నా number double nine triple six nine two three nine six. నా పేరు Prem Kumar Tadiparthi. Thank you so much.